హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ థర్టీ ఫోర్. రచయిత అంజనా గారు. పావని చిన్న నవ్వుతో, ఏంటత్తయ్య మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు అని పావని అనేసరికి సాగర్ వాళ్ళ నాన్నగారు తను ఏం మాట్లాడుతుంది, ఎంతైనా వాడి తల్లి కదా అని ఆయన కోపంగా అరుస్తుంటే, నిజమా మావయ్య, మరి సాగర్ నీకేమీ కాడా, ఎందుకు సాగర్ మీద ఉన్న ప్రేమని నా మీద ఇష్టంతో నన్ను మోసం చేశాడు అని చిన్న కారణం, దానికి సాగర్కి ఇంత పెద్ద శిక్ష వెయ్యాలా? మీరు ఇద్దరు బెస్ట్ సన్ అండ్ ఫాదర్ కదా, మరి ఏమైంది మీ బాండింగ్? సాగర్ని మీరు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? తండ్రి కదా కొడుకు చెయ్యి పట్టుకుని తప్పటి అడుగులు వేస్తుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పాల్సింది పోయి నా కొడుకు చచ్చాడు అని అందరితో చెబుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని పావని కొంచెం కోపంగానే అంటుంది. పావని మాట్లాడుతుంటే ఆయన తల వంచుకుంటూ, అది కాదురా పావని, నీ విషయంలో అని ఆయన ఏదో చెప్పేలోపే, వద్దు మావయ్య, ఇంకా జరిగిపోయింది వదిలేయండి, ఇప్పుడైతే నాకు జరిగిపోయిన దాని గురించి మాట్లాడటం ఇష్టం లేదు అని పావని అనేసరికి ఇద్దరూ మౌనంగా ఉండిపోతారు. చిన్నగా నవ్వుతూ, ఏంటి సైలెంట్గా ఉండిపోయారు, ముందు ప్లేట్స్ తీసుకొని భోజనం ఖాళీ చేయండి అని ఆర్డర్ వాళ్ళకి ఆర్డర్ వేసినట్టుగా ఎదురుగా నిలబడితే సాగర్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు మారు మాట్లాడకుండా ప్లేట్స్ తీసుకొని అందులో ఉన్న భోజనం కంప్లీట్ చేసి ప్లేట్స్ ఖాళీ చేసి పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొని కూర్చుంటే పావని వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇచ్చి గుడ్ ఇలాగే ఉండాలి అని బాగానే చెప్పి వెనుతిరిగి వెళ్తూ, ఒక విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, నేను ఈ ఇంట్లో ఉన్నా లేకపోయినా సాగర్ నీ కొడుకు, దాన్ని మీరు మీ కొడుకుగా యాక్సెప్ట్ చేయాల్సిందే అని పావని ఇంకొక మాట చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పావని తన రూమ్లోకి వెళ్ళి సాగర్ ఫొటోస్ తీసుకొని చూస్తూ బెడ్ మీద వాలి ఫొటోస్ని గట్టిగా హద్దుకొని అలాగే నిద్రలోకి జారుకుంటుంది. సూర్య ఆలోచిస్తూ అతని మ మనుషులకి కాల్ చేసి మహేంద్ర ఎక్కడ ఉన్నాడో తెలుసుకోండి అని వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు ఓకే సార్ అని కాల్ కట్ చేస్తారు. మహేంద్ర రూమ్లో డ్రింక్ సిప్ చేస్తూ తన ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ పెద్ద పెద్దగా అరుస్తూ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మీరు అడిగినంత అమౌంట్ ఇస్తాను, ఆ సూర్యగాడిని చంపేయండి అని మహేంద్ర అరుస్తుంటే, అది కాదు మహేంద్ర, ఇప్పుడు మేము ఎందుకు కాల్ చేశామో నీకు తెలియాలి అని వాళ్ళు అంటున్నా అతను వినిపించుకోకపోవడంతో, సరే నువ్వు వినట్లేదుగా, నీ ఫోన్కి వీడియో పంపిస్తున్నాము చూడు అని అవతల వాళ్ళు కాల్ కట్ చేసి మహేంద్రకి ఫోన్లో వీడియో పంపిస్తారు. మహేంద్ర అసహనంగా ఫోన్లో వస్తున్న వీడియో చూసి తన చేతిలో ఉన్న ఫోన్ జారవిడిచి ఒక్క నిమిషం అమ్మా అని అరిచి కనీసం తన తల్లి అని కూడా బాధ లేకుండా కన్నీళ్లు ఇసుమంతా కూడా అతనికి రాకపోవడంతో వెంటనే ఫోన్ తీసి ఎప్పుడు జరిగింది అని అడిగితే నిన్న జరిగింది, సూర్యనే ఇదంతా చేశాడు అని వాళ్ళు చెప్పేసరికి మహేంద్ర కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నా ఫ్యామిలీ జోలికి వస్తావు సూర్య, చూస్తాను, నీకు చావు అంటే నిన్ను చంపడం కాదు, ఆ అమృతాన్ని చంపితే అప్పుడు అసలైన ఆట మొదలవుతుంది, నీకంటూ ఒక్కరు కూడా భూమి మీద లేకుండా ఉంటే ఆ క్షణం నువ్వు బ్రతికి ఉన్న చచ్చిన శవంతో సమానం అని మహేంద్ర క్రూరంగా నవ్వుతాడు. మహేంద్ర సూర్య కంపెనీస్తో పాటు తను ఎంతో కొంత సైట్ చేసుకోవడంతో ఆ డబ్బు మొత్తం ఉపయోగించి అమృత ఎక్కడ ఉందో తెలుసుకుంటాడు. సూర్య హోటల్ రూమ్లో తన మనుషులకి కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే బయట డోర్ సౌండ్ వస్తుంది. సూర్య డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న తన మనుషుల వైపు కోపంగా చూస్తుంటే, సార్ అది ఎవరో మిమ్మల్ని కలవాలి అంటున్నారు అని సూర్య మనిషి చెప్పేసరికి సూర్య అసహనంగా, ఇప్పుడు కాదు, ఆఫీస్ విషయమైతే వన్ వీక్ తర్వాత కలవమని చెప్పు అని సూర్య అనేసరికి, కాదు ఇప్పుడే అర్జెంట్ అని అతను అంటున్నాడు. మహేంద్ర అని చెప్పమన్నాడు సార్ అని సూర్య మనిషి చెప్పేసరికి, సరే వెంటనే వాడిని రమ్మని అని సూర్య కాల్ కట్ చేసి అతని కోసం చూస్తూ ఉంటాడు. సూర్య అతని కోసం ఎదురు చూస్తూ ఉండేసరికి అతను వేగంగా సూర్య దగ్గరికి వచ్చి, సూర్య సార్, మహేంద్ర మా ఇంట్లోనే ఉన్నాడు, ప్లీజ్ మీరు వారిని ఏమైనా చేసుకోండి, అంతేకాని నన్ను మా అమ్మని వదిలేయండి, మా జోలికి రావద్దు, వాడికి మేము షెల్టర్ ఇవ్వలేదు, మమ్మల్ని బెదిరించి మా ఇంట్లో ఉంటున్నాడు అని అంతను భయంగా అంటుంటే సూర్య అతని వైపు ఒక చూపు చూసి, నువ్వు నా ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నావు కదా అని సూర్య అనేసరికి అతను భయంగా వణికిపోతూ, అవును మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాను, అసలు నాకు తెలియదు మహేంద్ర సార్ వాళ్ళ మా రిలేటివ్స్ అని, మాకు నిన్నే తెలిసింది అని అతను అంటుంటే, నువ్వు భయపడకు, నీకేం కాదు, మీ అమ్మ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు అని సూర్య అంటూ తన దగ్గర ఉన్న సెలెన్ లైసెన్స్ రివాల్వర్ తీసుకొని అందులో బుల్లెట్స్ ఫిల్ చేస్తూ పద అని కార్ కీస్ తీసుకొని తన వెనక ఉండే సెక్యూరిటీని ఎవరిని తనతో రావద్దు అని చెప్పి సూర్య అతను మాత్రమే తన ఇంటికి స్టార్ట్ అవుతారు. సూర్య కార్ డ్రైవ్ చేస్తూ అర్జున్కి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే అర్జున్ స్టేషన్లో ఉన్నా అని చెప్పడంతో ఓకే అని అర్జున్కి మహేంద్ర గురించి చెప్పి కాల్ కట్ చేస్తాడు. సాగర్కి చెయ్యాలి అని సూర్య అనుకున్నా ఇప్పుడున్న సాగర్ పరిస్థితికి పావని అతనికి తోడుగా ఉంటే కొంచెం అతను నార్మల్ అవుతాడు అని సాగర్కి కాల్ చెయ్యకుండా ఆగిపోతాడు. అంతలో అతను చెప్పిన అడ్రస్ రావడంతో కార్ రన్నింగ్లో ఉండగానే సూర్య కారు దిగి మహేంద్ర కోసం పెద్ద పెద్ద అడుగులు అడుగులతో చేతిలో పట్టుకుని ఇంటి డోర్ ఓపెన్ చేసిన సూర్యకి అక్కడే పడి ఉన్న ఒక ఆవిడ కనిపిస్తుంది. సూర్య వెనక అడుగులు వేస్తూ వచ్చిన అతను హాల్లో పడి ఉన్న తన తల్లిని చూసి భయంగా అక్కడికి అడుగులు వేస్తూ తన తల్లి దగ్గరికి చేరుకునేసరికి తన తల్లి చుట్టూ బ్లడ్ కనిపిస్తుంది. అది చూసిన అతను భయంగా అమ్మా అని అరిస్తే ఆవిడ చనిపోయి చాలా సమయం కావడంతో సూర్య ఆవిడ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ పట్టుకొని చూసి అతని వైపు బాధగా చూస్తాడు. అతను ఏడుస్తూ మా లెగు ప్లీజ్ అని అంటుంటే సూర్య కోపంగా మహేంద్ర అని ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు. సూర్య అరుపులు ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా ఉంటే ఆ ఇంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క మనిషి సూర్య అరుపులకి మునిగిపోతారు. ఆ నిమిషంలో సూర్య ఎదుట ఉంటే అతనికి ఎలాంటి చావు ఉంటుందో కనీసం ఆ దేవుడు కూడా ఊహించలేనంతగా క్రూరంగా అతన్ని హింసించి చంపాలి అని సూర్య బలంగా నిర్ణయించుకుంటాడు. అంతలో సూర్య కోపం మరింత పెరిగిపోతూ ఉంటే అతనికి ఫోన్ రావడంతో అసహనంగా కాల్ లిఫ్ట్ చేసి హలో who is this అని అనేసరికి, ఏంట్రా నా కొడుకు కానీ కొడుకా ఏంటి నా గొంతు గుర్తుపట్టలేదా, who is this అని స్టైల్గా అంటున్నావు అని మహేంద్ర వాయిస్ వినిపించేసరికి సూర్య కోపంగా, రేయ్ నువ్వు ఏ కలుకులో దాక్కున్నా నీ చావు నా చేతుల్లేరా అని సూర్య అరుస్తుంటే మహేంద్ర క్రూరంగా నవ్వుతూ, ఎందుకురా అలా అరుస్తావు, నేను ఎక్కడో ఎందుకు దాక్కుంటాను, నీ భార్యని అదే ఆ అమృతాన్ని చంపడానికి వెళ్తున్నాను అని మహేంద్ర అనేసరికి సూర్య కోపంగా, రే మహేంద్ర, తన వంటి మీద చిన్న గీత పడినా నీ చావు కనీసం నువ్వు ఊహించుకోలేవు, అంత క్రూరంగా నిన్ను హింసించి చంపకపోతే నా పేరు సూర్యనే కాదు అని సూర్య కోపంగా అరిచి వెంటనే అర్జున్కి కాల్ చేస్తాడు. అర్జున్ చెప్పు సూర్య అని అనేసరికి సూర్య చెప్పింది విని అర్జున్ ఆశ్చర్యంగా, ఓ my God, అక్కడ సెక్యూరిటీ మనం అరేంజ్ చేయలేదు కదా, మరి ఇప్పుడు ఎలా, అర్జెంటుగా నువ్వు స్టార్ట్ అవ్వు అని అర్జున్ అనేసరికి నేను స్టార్ట్ అవుతున్నాను, అలాగే మన గ్యాంగ్ వాళ్ళని కూడా రెడీ చెయ్యి, ఆ రోహన్ గాడు ఎక్కడ ఉన్నాడు, దొరికాడా అని అడిగితే లేదురా వాడి ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని అర్జున్ చెప్పేసరికి సూర్య అసహనంగా ఓకే నేను వెంటనే అమృత దగ్గరికి స్టార్ట్ అవుతున్నాను అని సూర్య కాల్ కట్ చేస్తాడు.
సూర్య అతని వైపు బాధగా చూస్తూ, చూడు, నువ్వు నా ఆఫీస్లో నా కంట్రోల్లో ఉండు, ఆ మహేంద్ర తప్పించుకొని నిన్నేమైనా చెయ్యొచ్చు అని సూర్య చెప్తుంటే, సార్ నేను కూడా మీతో వస్తాను, నా తల్లిని చంపిన వాడిని పిచ్చి కుక్కలాగా చంపాలి, వాడి చావు నా చేతుల్లో నా కల్లారా చూడాలి అని అతను అంటుంటే, వద్దు, నువ్వు ఇప్పుడు అక్కడికి రావడం సేఫ్ కాదు, ముందు అమ్మకి జరగవలసిన కార్యక్రమాలు జరిపించు అని సూర్య తన చాఫర్ అక్కడికి రావడంతో తన బాడీగార్డ్స్ కూడా అక్కడికి చేరుకునేసరికి సూర్య అందరి వైపు ఒకసారి చూసి టేక్ కేర్ అని అందరికీ చెప్పి తన చాఫర్ ఎగ్గడంతో అమృతకి ఏం కాకూడదు అని అమృతకి కాల్ చేస్తూ ఉంటాడు సూర్య. అమృతకి ఎన్నిసార్లు కాల్ చేసినా తను లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా అనిపించి సుందర్ గారికి ఇంకా సుగుణ గారికి కూడా డైల్ చేస్తాడు. అయినా వాళ్ళ ఫోన్స్ కనీసం సూర్యకి కలవక పోవడంతో అసహనంగా అనిపించి అసలు ఏమయ్యింది వీళ్లకు, ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ అర్జున్కి కాల్ చేసి అమృత వాళ్ళకి కాల్ చేస్తుంటే కలవట్లేదు, ఏం జరిగిందో తెలుసుకో అని సూర్య కాల్ కట్ చేస్తాడు. అమృత వాళ్ళు ఎక్కడ ఉన్నారు మహేంద్ర ముందే తెలుసుకుని వాళ్ళు ఫోన్కి సూర్య ఫోన్ నుండి ఎలాంటి కాల్స్ వెళ్లకుండా ముందే హ్యాక్ చేయించడంతో సూర్య చేసే ఫోన్ వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. అంతలో మహేంద్ర అక్కడికి చేరుకొని అమృత ఉంటున్న ఇంటి డోర్ కొట్టేసరికి సుగుణ గారు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఎవరు మీరు అని అడుగుతుంది. అమృత ఉందా అని మహేంద్ర అడిగితే సుగుణ గారు అవును ఉంది, రెస్ట్ తీసుకుంటుంది, మీరెవరో చెప్పలేదు అని సుగుణ గారు అనేసరికి నేను ఎవరో ముందు ముందు తెలుస్తుందిలే అని సుగుణ గారు హెడ్కి గన్ గురిపెడతారు. సుగుణ గారు కోపంగా, ఏంట్రా నువ్వు గన్ గురిపెడితే భయపడతా అనుకుంటున్నావా, ఈ డమ్మీ గన్కి ఎవరైనా భయపడతారా అని సుగుణ గారు అంటుంటే మహేంద్ర గన్ పక్కనే ఉన్న పూల కుండీకి షూట్ చేస్తారు. చేసేసరికి సుగుణ గారు భయపడుతూ, సచ్చినోడా భయపడుతున్నా అని తెలిసి కూడా షూట్ చేస్తావా అని ఆవిడ అనేసరికి మహేంద్ర కోపంగా, ఏయ్ నోరు మూసుకొని ఆ అమృత ఎక్కడ ఉందో చూపించు అని మహేంద్ర అనేసరికి సుగుణ గారు కంగారుగా, ఏ అమృత, ఇక్కడ ఏ అమృత లేదు, అయినా మీరు ఎవరు, రాంగ్ అడ్రస్కి వచ్చారు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని సుగుణ గారు డోర్ వేసే అంతలో మహేంద్ర సుగుణ గారి చెంప మీద ఈడ్చి బలంగా కొట్టి అమృత అని పెద్దగా అరిచేసరికి అమృత భయంగా పిన్ని అని అనుకుంటూ నిదానంగా హాల్లోకి వస్తుంది.
మహేంద్ర అమృతాన్ని చూసి ఏదో గెలిచాను అన్న ఆనందంతో వేగంగా అమృత దగ్గరికి అడుగులు వేసి మహేంద్ర అమృత చెంప మీద కొట్టేంతలో సూర్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, ఏంటే నీ ఒంటి మీద చిన్న గీత పడితే నా చావుని నాకు పరిచయం చేస్తాడా అని కోపంగా అమృత చెంప మీద బలంగా కొడతాడు. సుగుణ గారు మహేంద్ర వెనక నుండి ఫ్లవర్ వాస్ తీసుకొని మహేంద్ర తల మీద కొట్టే అంతలో మహేంద్ర అది గమనించి వెనక్కి తిరిగి ఆవిడ చేతిలో ఉన్న ఫ్లవర్ వాస్ని తీసుకొని కింద విసిరేసి ఆవిడ ఇంకో చెంప మీద కూడా కొట్టి, ఇప్పుడు కాదు నీ పని, తర్వాత చెప్తాను అని సుగుణ గారిని విసురుగా సోఫాలోకి నెట్టి కింద పడిన అమృతాని విసురుగా లే పైకి లేపి, ఏంటే ఎవరిని చూసుకొని ఇంతలా రెచ్చిపోతున్నాడు వాడు అని కోపంగా అరుస్తాడు. అమృత కోపంగా మహేంద్ర వైపు చూస్తూ, నీకు దమ్ముంటే వాడిని ఏమైనా చెయ్యు, అంతేకాని ఇలా మా మీద చెయ్యి చేసుకోవడం కాదు. నీలాంటి చేతకాని కుక్కని ఇంకా ఇంతకు మించి ఏం చేతవుతుంది? ఇప్పుడు కూడా అంతే కదా, ఆస్తి కోసం సూర్య అమ్మా నాన్నని చంపావు, ఇప్పుడు కూడా నన్ను అడ్డు పెట్టుకొని వాడిని గెలవాలి అనుకుంటున్నావు, అది నీ వల్ల కాదు అని అమృత కోపంగా అంటుంది. మహేంద్ర కోపంగా తన జుట్టు మీద ఎక్కువ పట్టు బిగించి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని అరిచేసరికి అమృత మహేంద్ర ఫేస్ మీద తూ అని ఉమ్ము ఊసి, నీలాంటి పిచ్చుకుక్కకి వావి వరస లేని ఎదవకి ఆస్తి కోసం అయినా వాళ్ళ ప్రాణాలు తీసే నీలాంటి చేతకాని వాడికి నా సూర్య ఇంతకంటే బుద్ధి చెప్తాడు అని అమృత అరుస్తుంది. మహేంద్ర కోపంగా అమృతాని విసురుగా నెట్టి, ఎంత ధైర్యం ఉంటే నా మొహం మీద ఉమ్ము వస్తావా, చెప్తా నిన్ను, ఇలా కాదే నీ ముందే వాడిని చంపి అప్పుడు నిన్ను చంపుతా, అప్పుడు వాడి గురించి ఇంత గొప్పగా మాట్లాడావు కదా, అప్పుడు మాట్లాడు, వాడు ఏంటో నేను చూస్తా అని మహేంద్ర కోపంగా అరిచి అమృత సుగుణ గారిని తన మనుషులకి సైగ చేసి కార్లో ఎక్కించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ముందు ముందు స్టోరీ ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా స్టోరీని ఆదరించండి.